Welcome to I B News. Nellore జిల్లా పోలీస్ ట్రైనింగ్ కాలేజీ అండ్ కఠిన భద్రత నడుమ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని వెంకటగిరి కోర్టుకు పోలీసులు తరలించారు. ప్రత్యేక పోలీస్ బలగాల మధ్య వెంకటగిరి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన కాకానిపై విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో కోర్టు ఆవరణలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. కోర్టు పరిసరాల్లో పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు మోహరించాయి.
వేరే తీసిపోయారా?
పెట్టాం పెట్టాం వస్తుంది వస్తుంది ఇంకొక పది నిమిషాలు. మ్యాజిస్ట్రేట్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్కి పెట్టాం.
ఎవరు?
సైడ్ సైడ్.
ఎక్కడికి పోయేది పోనీరు.
తెచ్చేనా? నడిచి వస్తాను, నడిచే వస్తున్నా, నడిచే వస్తాను.
ఇంకా బాగా పండి ఏంటి ఉండండి.
నువ్వు రాయా, నువ్వు పక్క రాయా నువ్వు.
కెమెరా వాళ్ళు
బాయ్ బాయ్, సైడ్ రా, సైడ్ రా, బాయ్, సైడ్ రా, సైడ్ రండి, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రండి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పరంపర చూస్తా ఉన్నాం. అనేక రకాల అక్రమ కేసులు, అరెస్టులన్నీ కూడా ఈరోజు ఏదైతే తప్పకుండా
మొబైల్ సైడ్ పెట్టండి అన్న. ఉన్నా ఉన్నా ఒక్క నిమిషం ఉన్నా.
అన్నా
చేస్తున్నా అన్న.
వస్తున్నారండి, మీకు ఇక్కడికి నేను చెప్పింది నా మాట నంబర్ మీరు ఇక్కడికి వస్తున్నారు అని చెప్తున్నా.
వెహికల్
ఎడాపమ్మా.
పడతారు, వెనక్కి పడతారు, పడతావు వెనక్కి బాబు, పడతావు వెనక్కి.
Okay sir, okay.
పక్కరా.
Okay sir.
నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు పొదలకూరు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులో ఎక్స్ మినిస్టర్ గారైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఈరోజు నెల్లూరు పోలీసు వారు అరెస్ట్ చేసి మన వెంకటగిరి కోర్టులో హాజరు పెట్టడానికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు, బందోబస్తులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇందులో భాగంగా వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా, అంటే గతంలో వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్స్ అన్నమాట. అంటే అంతకుముందు సిఆర్పిసిలో వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్స్, ఇప్పుడు ప్రజెంట్ దీన్నే వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ కింద ఈ ఆర్డర్స్ అనేవి తీసుకున్నాం. దీని ప్రకారంగా నలుగురు అంతకంటే ఎక్కువ మంది ఈ కోర్టు ప్రిమిసెస్కి రెండు వందల మీటర్ల దూరం వరకు ఈ కార్యక్రమం కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఇక్కడ గుమికూడి ఉండకూడదు. కాబట్టి అందరూ కూడా దయచేసి అర్థం చేసుకుని పోలీస్ వారికి సహకరించాలని చెప్పేసి.
ఫ్యామిలీస్ వేరే, వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఉంటాయి, కుటుంబం కూడా ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు. రాజకీయంగా ఎన్ని చేసినా నాయకుల పరంగా ఇబ్బంది లేదు, కానీ పోలీసులు చెప్పినట్టే నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నము సాయంకాలము బెంగళూరులో అరెస్ట్ చేశామని చెప్పారు, కేరళలో కాదు. అది కూడా వాగ్దానం జరిగింది. వాళ్ళు అక్కడ అరెస్ట్ చేసిన టైము ఇక్కడ పొందుపరిచిన టైం కూడా తేడా రావటం జరిగింది. దానికి సంబంధించి కూడా జడ్జి గారే మీరు అరెస్ట్ చేసిన టైము ఇక్కడ చేసిన టైం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, పొంతం లేదు ఈ స్టేట్మెంట్కి ఏ స్టేట్మెంట్ కానీ జడ్జి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. సరే, ఏదప్పటికీ కూడా తీర్పుని తప్పకుండా కూడా ఎవరైనా కూడా జ్యుడిషియల్ సిస్టమ్ని తీర్పుని తప్పకుండా ఎవరు కూడా స్వాగతించాల్సిందే. ఇంకా దానికన్నా మనం చేసేది ఏం లేదు. ఇంకా పైకోర్టుకి వెళ్ళి బెయిల్కి దానికి సంబంధించి అప్లై చేసుకుంటాం. కాబట్టి నిన్న చెప్పినట్టే కేరళలోనో ఇంకో దగ్గర రకరకాల రకరకాలు చెప్తున్నారు, అవన్నీ కూడా పచ్చి అబద్ధం. ఏదైతే నిన్న సాయంకాలం బెంగళూరులో అరెస్ట్ చేశారు, నిన్న సాయంకాలం నైట్ నెల్లూరుకి తీసుకురావడం బెయిల్ అప్లై చేస్తాం, వస్తాం కూడా. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈరోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక తాటి మీద ఆయనకు అండగా ఉంటాం.
అన్న మొబైల్ కొద్ది పైకన్నా, అన్న మొబైల్ కొద్ది పైకన్నా హెచ్ఎన్ నైన్.
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తాను, తప్పకుండా ఆయనకి మద్దతుగానే ఉంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెరిగితే పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు, మీరెంత తొక్కితే, మీరెన్ని కేసులు పెడితే ఈరోజు ఇంకా బలంగా ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గాన్ని కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏమి అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అనేది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతకు రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈ వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.